బీటీవీ, ఇది మీ TV.
Super star Pawan Kalyan, super star రజనీకాంతుల రాజకీయ భేటీకి ఎట్టకేలకు ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తోంది. జూలై మొదటి వారంలో చెన్నైలో ఈ భేటీ జరగనున్నట్లు, దీనికి సంబంధించి ఈ ఇద్దరి నటుల అభిమానులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. అయితే ఈ భేటీని పూర్తి స్థాయి రాజకీయ భేటీలా కాకుండా power star Pawan Kalyan, super star రజనీకాంతులు ఒకరినొకరు మర్యాదపూర్వకంగా కలుసుకుంటున్నట్లు చేయాలని మొదట అనుకున్నారట. అయితే ఈ ఇరువురి అభిమానులు వీరిద్దరి కలయికతో ఒకే వేదిక మీద ఒక సమావేశం జరగాలని కోరుకోవడంతో వారి కోరిక మేరకే వీరిద్దరూ ఒకే వేదిక మీద నుండి అభిమానులను అలరించబోతున్నారు. ఈ సమాచారం తెలియడంతో వీరిద్దరూ ఎప్పుడెప్పుడు కలుస్తారా అని ఎదురు చూస్తున్న వీరిరువురి అభిమానులకు కాస్త ఊరట కలుగుతుంది మరి. అయినా భేటీ జరిగే వరకు అభిమానుల్లో ఉత్కంఠ మాత్రం కంటిన్యూ అవుతుందనే చెప్పాలి. కొంతమందితో కొందరిని పోల్చలేము, ఇంకొంతమందితో అసలు ఎవరినీ పోల్చలేము. అలాంటి వాళ్లే power star Pawan Kalyan, super star రజనీకాంతులు. వీళ్ళిద్దరూ వ్యక్తిత్వంలోనూ ఔన్నత్యంలోనూ ఒకరితో ఒకరు పోటీ పడతారే తప్ప వారు చేసే సినిమాలలో కానీ సేవా కార్యక్రమాలలో కానీ ఒకరితో ఒకరికి పోలిక కుదరదు. వ్యక్తిగత జీవితంలో కానీ సినిమా జీవితంలో కానీ వీరిద్దరిది ముక్కుసూటి మార్గమే. అయినా వారి దారులు వేరువేరు. అలాంటి వీరిద్దరూ కలిసి రానున్న రోజుల్లో రాజకీయాలు చేస్తారని తెలియగానే వారి అభిమానుల్లో, ప్రజల్లోనూ ఒక రకమైన ఉత్కంఠ చోటు చేసుకుంది. ఇప్పటికే pawan kalyan jana sena party పెట్టి ప్రజల్లో ఉన్నారు. రజనీకాంత్ త్వరలో పార్టీ పెట్టబోతున్నారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు జనసేనకు టార్గెట్లో ఉన్నాయి. రజనీకాంత్ పెట్టబోయే పార్టీ తమిళనాడు కేంద్రంగా పనిచేస్తుంది. మరి వీరిద్దరూ ఒకరికొకరు రాజకీయంగా ఎలా ఉపయోగపడగలుగుతారు అన్నది ఇప్పుడు అందరిలో ఉన్న ప్రశ్న. పైకి వీరిద్దరూ కలవాలని కోరుకుంటున్నారే గాని లోలోపల ఈ ప్రశ్న వారిని వేధిస్తూనే ఉంది. అయితే వీరిద్దరూ ఒకరికొకరు పరస్పర సహాయ సహకారాలను ఇచ్చిపుచ్చుకుంటారా, లేక రెండు పార్టీలను ఏకం చేసి ఒక జాతీయ పార్టీగా తీర్చిదిద్దబోతున్నారా అన్నది రాజకీయ విశ్లేషకులకు కూడా అంతుచిక్కని ప్రశ్న. అయితే ఖచ్చితంగా రానున్న రోజుల్లో కేంద్రంలో ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుందని ఇప్పటికే పొలిటికల్ ప్రిడిక్షన్స్ చెబుతున్నాయి.
కానీ వీరిద్దరూ కలిసి ఏమి చేయబోతున్నారన్నది వీరి భేటీ అయితేనే గాని ఎవరూ ఏమీ చెప్పలేకపోతున్నారు. పోతే 2019 ఎన్నికల తరువాత కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వస్తుందని రాజకీయ విశ్లేషకులు గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే కేంద్రం పెత్తనంపై చాలా రాష్ట్రాలు తీవ్రమైన అసంతృప్తితో ఉండడం, ఎప్పుడూ కేంద్ర ప్రభుత్వ ఏర్పాటును నిర్ణయించడంలో కీలక పాత్ర పోషించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోవడం, విడిపోయిన తరువాత ఈ రెండు రాష్ట్రాలకు కూడా కేంద్రం ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, సమన్యాయం చేయకపోవడం లాంటి అనేక అంశాలు దేశంలోని అన్ని రాష్ట్రాలను ఆలోచింపజేస్తున్నాయి. అందుకే అన్ని రాష్ట్రాల రాజకీయ పార్టీలు ఈ రెండు రాష్ట్రాల వైపే చూస్తున్నాయి, తమ మద్దతును తెలుపుతున్నాయి. రానున్న రోజుల్లో ఇక్కడ నుండి రూపాంతరం చెందబోయే ఏ సంకీర్ణానికైనా తమ మద్దతు ఉందని భరోసా ఇస్తున్నాయి. ఇలాంటి తరుణంలో power star Pawan Kalyan, super star రజనీకాంతులు కలిసి ఒక రాజకీయ వేదికగా ఏర్పడితే ఒకప్పుడు ఎన్టీ రామారావు నేషనల్ ఫ్రంట్ను ఏర్పాటు చేసినప్పుడు వచ్చిన మద్దతు మళ్లీ పునరావృతం అవుతుందని రాజకీయ విశ్లేషకుల అంచనా. అయితే అప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు వేరుగా ఉన్నా ఇంచుమించు అన్ని రాష్ట్రాలలో కేంద్రం పట్ల ఉన్న అసంతృప్తి రానున్న రోజుల్లో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్నే కోరుకుంటున్నాయన్నది రాజకీయ ఉద్దండుల అభిప్రాయం. ఏది ఏమైనా పవన్ రజనీలు కలిస్తే రానున్న రోజుల్లో రాజకీయ ప్రయోజనం జరగబోతుందన్నది ఖాయం. సామాన్య ప్రజల కష్టాలు తెలిసిన వీరిలాంటి వాళ్ల చేతిలో పవర్ ఉంటే ఈ సమాజానికి ఖచ్చితంగా మేలు జరుగుతుందన్నది ప్రజల అభిప్రాయం కనుక వీరి భేటీ జరగాలని, రానున్న రోజుల్లో వీరిద్దరూ దేశ రాజకీయాల్లో కీలకం కావాలని మనము కోరుకుందాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.